S L B C project tunnel కూలీ టన్నెల్లో కూలీలు చిక్కుకున్న ఘటన ప్రస్తుతం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. ఫిబ్రవరి ఇరవై రెండు శనివారం ఉదయం జరిగిన ఈ ఘటనలో ఎనిమిది మంది కూలీలు ఇప్పటికే టన్నెల్లో ఉన్నారు. SLBC నిర్మాణమే చాలా పెద్ద కష్టతరమైన నిర్మాణం. ఉమ్మడి నల్గొండ జిల్లా నీటి అవసరాలు తీర్చేందుకు రూపొందించిన ఈ SLBC ప్రాజెక్టులో దాదాపు ఇరవై సంవత్సరాలుగా పనులు జరుగుతూనే ఉన్నాయి. అయినా ఇప్పటికీ పూర్తి చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి. కృష్ణా నది జలాలను తరలించడానికి దాదాపు నలభై మూడు కిలోమీటర్ల స్వరంగాన్ని తవ్వడమే ఈ ప్రాజెక్టులో అత్యంత కీలకమైన ప్రమాణం. ఇప్పుడు ఈ స్వరంగాన్ని తవ్వడానికి వచ్చిన కష్టమే ప్రాజెక్టులో పనిచేస్తున్న ఎనిమిది మంది ప్రాణాల మీదకు వచ్చింది. టన్నెల్ కూలీ తొంభై గంటలు అవుతున్నప్పటికీ టన్నెల్లో చిక్కుకున్న కూలీలు ఆచూకీ ఇంకా లభించలేదు. ప్రత్యక్షంగా టన్నెల్ వద్ద పరిస్థితి తెలిసిన వారు, టన్నెల్ వద్ద రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్న వారు చెబుతున్న వివరాల ప్రకారం కూలీలను ప్రాణాలతో బయటకు తీసుకురావడం దాదాపు అసాధ్యమేనని చెబుతున్నారు. ఆ ఎనిమిది మంది ప్రాణాల మీద ఆశలు సన్నగిల్లుతున్నాయి. కాబట్టి SLBC ప్రాజెక్ట్ చరిత్ర ఏంటి? ఎందుకని ప్రాజెక్ట్ నిర్మాణం ఇంత ఆలస్యం అవుతుంది? SLBC ప్రాజెక్ట్ నిర్మాణం ఎలా ఉంటుంది? SLBC ప్రాజెక్ట్ టన్నెల్లో ఆ ఎనిమిది మంది కూలీలు ఎలా చిక్కుకున్నారు? రెస్క్యూ ఆపరేషన్ ఎలా జరుగుతుంది? వాళ్ళని ప్రాణాలతో తీసుకురావడం సాధ్యమేనా? ఇలా ప్రతి ఒక్క విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా మీకు తెలియజేయబోతున్నాను. ఈ వీడియోని ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. SLBC అనగా శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అని అర్థం. తెలంగాణలోని ఉమ్మడి నల్గొండ సరిహద్దు నుంచి కృష్ణా నది నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అయినా కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలలో మాత్రం తాగునీటి సమస్య ఎక్కువగా ఉంది. ముఖ్యంగా నల్గొండ జిల్లా భూజలాలలో ఫ్లోరైడ్ శాతం ఎక్కువ. దాంతో నల్గొండ జిల్లాలలో ఫ్లోరైడ్ సమస్య ఎక్కువగా ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లా యొక్క ఫ్లోరైడ్ సమస్యకి పరిష్కారంగా తాగునీటి సమస్యను తీర్చేందుకు కృష్ణానది నీటిని ఉమ్మడి నల్గొండ జిల్లాలకు తరలించే ఉద్దేశంతో రూపకల్పన చేసిన ఈ ప్రాజెక్టే S L B C project. Srisailam reservoir back water నుంచి గ్రావిటీ ద్వారా నీటిని తరలించే ప్రయత్నం చేశారు. గ్రావిటీ అంటే నీటిని మోటార్లు, పంపులు ద్వారా లిఫ్ట్ చేయవలసిన అవసరం లేకుండా ఎత్తైన ప్రదేశం నుంచి లోతైన ప్రదేశానికి నీటిని పంపిస్తే గ్రావిటీ ద్వారా నీటిని పంపించడం అంటారు. ఒక సాధారణ కాలువ ద్వారా నీరు ఎత్తైన ప్రదేశం నుండి లోతైన ప్రదేశానికి సాధారణంగా వెళ్తాయి. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి కొండలు అడ్డుగా ఉన్నాయి. గ్రావిటీ ద్వారా నీటిని తరలించడం అసాధ్యం. గ్రావిటీ ద్వారా నీటిని తరలించాలి అంటే కొండ అడుగున టన్నెల్ నిర్మించాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సీఎంగా ఉన్న మర్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాజెక్టు గురించి ఆలోచన చేశారు. ఇంకా పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి ముఖ్యమంత్రి అంజయ్య గారు ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరోసారి ఎన్టీఆర్ గారు శంకుస్థాపన చేశారు. ఇంకా పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో SLBC పనులు ఆలస్యం అవుతున్నాయని ఈ ప్రాజెక్టుకు ఆల్టర్నేట్ గా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును స్టార్ట్ చేశారు. దాంతో నల్గొండ జిల్లా పుట్టంగండి వద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నిర్మించారు. దీన్నే ఎలిమినేటు మాధవరెడ్డి ఎత్తిపోతల పథకం అంటారు. ప్రస్తుతానికైతే ఉమ్మడి నల్గొండ జిల్లా తాగునీటి అవసరాలను కొంతవరకు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా తీరుస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా నీటి అవసరాలు తీర్చాలంటే SLBC ప్రాజెక్టును పూర్తి చేయడం తప్పనిసరి. దాంతో రెండు వేల ఐదు ఆగస్టులో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు SLBC ప్రాజెక్టుకు మరోసారి శంకుస్థాపన చేశారు. రెండు వేల ఏడులో పనులు మొదలయ్యాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఆరు నియోజకవర్గాల్లో ఐదు వందల పదహారు గ్రామాలకు తాగునీటిని, మూడు లక్షల ఎకరాలకు పైగా సాగునీటిని అందించడం కోసం ముప్పై టీఎంసీల నీటిని తరలించడానికి ఈ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఒక భారీ స్వరంగం, హెడ్ రెగ్యులేటర్, రెండు లింక్ కెనాల్స్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఇవన్నీ వీటిలో నిర్మించాల్సి ఉంటుంది. ప్రాజెక్ట్ నిర్మాణంలో అత్యంత క్లిష్టమైన నిర్మాణం ఈ స్వరంగాన్ని నిర్మించడమే. ఈ టన్నెల్ నిర్మించే మార్గంలో నల్లమల్ల అటవీ ప్రాంతం, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్, అలాగే కొండలు ఉండడంతో ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసేందుకు టన్నెల్ నిర్మించడం ఒక్కటే ఏకైక మార్గం. అంటే మొత్తం నలభై మూడు పాయింట్ తొంభై మూడు కిలోమీటర్ల పొడవు, పది మీటర్ల వెడల్పుతో ప్రపంచంలోనే అతిపెద్ద ఇరిగేషన్ టన్నెల్ ఈ ప్రాంతంలో నిర్మించాల్సి ఉంది. రెండు వేల ఏడులో ఈ టన్నెల్ నిర్మాణం పనులు మొదలయ్యాయి. ఉమ్మడి రాష్ట్రంలో పనులు వేగంగానే సాగాయి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత SLBC నిర్మాణం అనుకున్నంత వేగంగా జరగలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఉమ్మడి నల్గొండ జిల్లాలకు చెందిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండడంతో ఈ ప్రాజెక్టుకు మళ్లీ అంచనాలు సవరించారు. ప్రస్తుతం ఈ SLBC ప్రాజెక్టుకు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు ప్రాజెక్ట్ అంచనా పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లోనే ఈ ప్రాజెక్టుకు ఎనిమిది వందల కోట్లు బడ్జెట్ కేటాయించారు. నలభై మూడు పాయింట్ తొంభై మూడు టన్నెల్ నిర్మాణాన్ని రెండు వైపుల నుంచి ప్రారంభించారు. టన్నెల్లోకి వాటర్ ఎంటర్ అయ్యే వైపుని ఇన్లెట్ సైడ్ అంటారు. టన్నెల్ నుంచి వాటర్ బయటకు వచ్చే సైడ్ ని అవుట్లెట్ సైడ్ అంటారు. ఇలా రెండు వైపుల నుండి స్వరంగాన్ని తవ్వుకుంటూ వస్తారు. స్వరంగాన్ని తవ్వడానికి టన్నెల్లో బోరింగ్ మిషన్ ను ఉపయోగిస్తారు. చాలా సుదీర్ఘమైన పొడవున్న సొరంగం కావడంతో సొరంగం నుంచి వస్తున్న మట్టి రాళ్లను బయటికి తీసుకురావడం కోసం కన్వేయర్ బెల్ట్ ను నిర్మించారు. టన్నెల్లో ఒక చిన్న లోకో ట్రైన్ కూడా ఏర్పాటు చేశారు. టన్నెల్ నిర్మాణంలో పనిచేస్తున్న కూలీలు, ఇంజనీర్లు వెళ్లడానికి రావడానికి ఈ ట్రైన్ ని ఉపయోగిస్తారు. టన్నెల్ కు రెండు వైపుల నుంచి ఇదే తరహాలో ఏర్పాటు చేశారు. అయితే టన్నెల్ లోపలికి వెళ్తున్న కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయి. కాబట్టి లోపల టన్నెల్లో పనిచేస్తున్న వారి సౌకర్యం కోసం బయట నుంచి లోపలికి గాలిని కూడా పంపిస్తూ ఉంటారు. ఇక టన్నెల్ బోరింగ్ మిషన్ స్వరంగం చేస్తూ వెళ్తుంది. వెనుక నుంచి కూలీలు కాంక్రీట్ తో లైనింగ్ వేస్తూ వస్తుంటారు. ఇక్కడ కాంక్రీట్ లైనింగ్ గురించి కాస్త లోతుగా మాట్లాడుకోవాలి. కాంక్రీట్ లైనింగ్ వేయడం వల్ల స్వరంగానికి స్ట్రెంగ్త్ వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా భారీ స్వరంగం కావడం, నది తీర ప్రాంతం కావడంతో తవ్వే కొద్దీ స్వరంగంలో నీరు ఊరుతుంది. ఈ నీటి వల్ల నిర్మాణం పనులు చేయడం కష్టమవుతుంది. ఇంకా నీటి ఊట ఎక్కువైతే సొరంగం కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కాంక్రీట్ లైనింగ్ అనేది చాలా ముఖ్యం. దాంతో టన్నెల్లో బోరింగ్ మిషన్ తవ్వుకుంటూ వెళ్తుంది. తవ్విన మట్టి రాళ్ళు కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటికి వస్తాయి. అలా టన్నెల్ బోరింగ్ మిషన్ కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత వెనక కాంక్రీట్ లైనింగ్ వేస్తారు. అయితే గతంలోనే ముప్పై నాలుగు పాయింట్ మూడు ఏడు పొడవున్న సొరంగాన్ని పూర్తి చేశారు. ఇంకా కేవలం తొమ్మిది పాయింట్ యాభై ఆరు పొడవున్న సొరంగాన్ని మాత్రమే నిర్మించాల్సి ఉంది. అయితే ఇన్లెట్ సైడ్ టన్నెల్లో నిర్మాణం చాలా కష్టంగా మారింది. రెండు వేల ఇరవై ఒకటిలో SLBC నిర్మాణం పనులు పూర్తిగా ఆగిపోయాయి. దాదాపు నాలుగు సంవత్సరాల తర్వాత ఫిబ్రవరి పదహారున టన్నెల్లో నిర్మాణం పనులు మళ్లీ మొదలయ్యాయి. చాలా కాలం తర్వాత టన్నెల్ నిర్మాణం పనులు మొదలు పెట్టడం వల్ల టన్నెల్లో సీపేజ్ చాలా ఎక్కువగా ఉంది. ఈ సీపేజ్ వల్ల వచ్చిన నీటిని ఎప్పటికప్పుడు డీవాటరింగ్ చేసి తొలగిస్తూనే ఉన్నారు. నీటి ఒకటే ఎక్కువగా ఉంటే కాంక్రీట్ లైనింగ్ వేయడం చాలా కష్టంగా మారుతుంది. ఎప్పటిలాగానే ఫిబ్రవరి ఇరవై ఐదు ఉదయం దాదాపు అరవై మంది టన్నెల్ కాంట్రాక్ట్ కూలీలు, ఉద్యోగులు టన్నెల్ లోపలికి వెళ్లారు. కానీ ఒక్కసారిగా టన్నెల్లో టన్నెల్ బోరింగ్ మిషన్ చుట్టూ ఏర్పాటు చేసిన ఐరన్ ప్రొటెక్షన్తో సహా టన్నెల్ పైకప్పు కూలింది. నాగర్ కర్నూల్ దోమలపెంట వద్ద ఈ ఘటన జరిగింది. వెంటనే అలర్ట్ అయిన కూలీలు ఒక్కసారిగా బయటికి వచ్చే ప్రయత్నం చేశారు. యాభై రెండు మంది కూలీలు బయటికి రాగలిగారు. కానీ ఒక ఎనిమిది మంది మాత్రం టన్నెల్లోనే ఉండిపోయారు. టన్నెల్లో ప్రమాదం జరిగిన తర్వాత దాదాపు గంట సేపటికి గాని ఈ విషయం బయటికి రాలేదు. అత్యవసరంగా ఇరిగేషన్ అధికారులు, ప్రాజెక్ట్ అధికారులతో పాటు ఫైర్, పోలీస్, ఎస్డీఆర్ఎఫ్ అధికారులు అక్కడికి చేరుకున్నారు. దాంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి అక్కడి పరిస్థితి గురించి ఆరా తీశారు. టన్నెల్ లోపల ఉన్న పరిస్థితిని అంచనా వేసేందుకు కొంతమంది అధికారులు లోకో ట్రైన్లో లోపలికి వెళ్లి వచ్చారు. కానీ టన్నెల్లో కాస్త దూరం వెళ్లిన తర్వాత టన్నెల్ అంతా నీటితో నిండిపోయి కనిపించింది. కాస్త దూరం నీటిలో నడిచి వెళ్లే ప్రయత్నం చేసిన ఘటనా స్థలంలో ఉన్న పరిస్థితుల వల్ల ప్రమాదం జరిగిన ఇరవై నాలుగు గంటలకు గానీ సహాయక చర్యలు మొదలు కాలేదు. కేంద్రం నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. టన్నుల్లో చిక్కుకున్న వారంతా వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వారే. యూపీ, జార్ఖండ్, జమ్మూ, పంజాబ్ ఇలా వివిధ రాష్ట్రాల వారు ఉన్నారు. వీరిలో కూలీలతో పాటు ఇంజనీర్స్ కూడా ఉన్నారు. సహాయక చర్యలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. లోపల చిక్కుకున్న ఎనిమిది మంది క్షేమం గురించి భరోసా ఎవ్వరూ ఇవ్వలేకపోతున్నారు. బురద, మట్టి, వీటితో పాటు నీరు, చుట్టూ చీకటి, వెంటిలేషన్ సౌకర్యం కూడా లేని అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కాబట్టి టన్నెల్లో ఉన్నవారు సురక్షితంగా బయటపడాలని మనమందరం కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ అక్కడ జరుగుతున్న పరిస్థితి. ఇలాంటి లేటెస్ట్ updates ఎప్పటికప్పుడు మీ వరకు చేరడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you all.